Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. ఎలా ఉన్నారా? అంతా బాగున్నారా? ఇవి వచ్చేసి క్లిప్స్. నేను four times four or five types clips అయితే చేశాను అనమాట. ఆల్రెడీ ఇవి షార్ట్స్ కింద ఒక్కొక్కటిగా కొన్ని డిజైన్స్ పెట్టానండి. ఒకేసారి యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఫుల్ వీడియో అయితే పెట్టానన్నమాట. మీకు డిజైన్ బాగా అర్థం కావాలంటే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. నేను ఇక్కడ ఈ క్లిప్కి అయితే నేను తీసుకున్న material base clip, stone clip, stone stone clip stone అంటారండి ఇది. అలాగే స్క్వేర్ గ్లాసీ అయితే తీసుకున్నాను నేను. క్లిప్స్కి మాత్రం మనము బీ సెవెన్ థౌజండ్ గ్లూ మాత్రమే యూజ్ చేస్తాం. ఎందుకంటే క్లిప్ బేస్ వచ్చేసి మెటల్ ఉంటుంది కాబట్టి మనం B seven thousand glue use చేస్తే అది స్టిఫ్గా ఉంటుంది. అక్కడికి కూడా ట్రావెల్ పార్సల్లో కొంతమంది కంప్లై కొన్ని ఊడిపోయాయి అని చెప్పారనమాట. అవి ఎందుకంటే మేము ఎంత బాగా సెక్యూర్గా ప్యాక్ చేసి ఇచ్చినా వాళ్ళు కేర్ఫుల్గా తీసుకెళ్ళారండి, త్రో చేస్తూ ఉంటారనమాట. సో అప్పుడు ఏమన్నా కొంచెం ఊడిపోయి ఉండొచ్చు. అందుకే మేము ప్రతి కస్టమర్కి ఎక్స్ట్రా బీడ్స్ అయితే ఇస్తాము. మాతో ఆ గ్లూ దొరకదు కదా అంటే మీషోలో మీకు బీ సెవెన్ థౌజండ్ గ్లూ అంటే మీకు ఈజీగా దొరికిపోతుంది. ఎవరైనా కావాలి అనుకుంటే దాన్ని యూజ్ చేయొచ్చు, లేకపోతే ఫ్యాబ్రిక్ గ్లూ అయినా యూజ్ చేయొచ్చు. బట్ డ్రై అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. నేను ఇక్కడ ఫస్ట్ సెకండ్ క్లిప్కి డ్రాప్ షేప్ అలాగే జర్కన్ స్టోన్స్ మల్టీ కలర్లో యూజ్ చేశాను. ఈ థర్డ్ క్లిప్ వచ్చేసి డ్రాప్ షేపు డ్రాప్ షేపే యూజ్ చేశాను అండి. డ్రాప్ షేప్ అలాగే సిక్స్ కే I shape అంటారనమాట, అదైతే యూజ్ చేశానండి. ఈ క్లిప్స్ ఎంత హిట్ అయ్యాయంటే ఒక కస్టమర్ దీన్ని అయితే ఫో ఫైవ్ క్లిప్స్ కస్టమైజ్ చేసుకున్నారండి. ఈ ఫైవ్ క్లిప్స్కి నేను రిలేటెడ్గా ఒక షార్ట్ అయితే పెట్టాను. ఆ షార్ట్ని చూసి చాలా అదే టైప్స్లో మళ్ళీ త్రీ మెంబర్స్ ఆర్డర్ చేసుకొని ఇవే డిజైన్ క్లిప్స్ కస్టమైజ్ చేసుకున్నారనమాట. సేమ్ కలర్తో సేమ్ డిజైన్స్ కలర్ కస్టమైజ్ చేసుకున్నారు. కొంతమంది కలర్ చేంజ్ చేయించుకున్నారండి, ఈ కలర్ ఈ ఈ కలర్లో ఉండాలి అని చెప్పేసి. అంత హిట్ అయిన క్లిప్స్ అనమాట. మీకు ఎలా నచ్చింది అనేది కమెంట్ చేసేయండి. నేను ఇక్కడ ఇక్కడ ఇంకో క్లిప్కి నేను బిగ్ స్క్వేర్ షేప్ అయితే యూస్ చేసి దాని మిడిల్లో స్మాల్ స్క్వేర్ షేప్ అయితే యూస్ చేశాను అనమాట. అది ఫోర్ ఎంఎం ఉంటుంది, ఇది సిక్స్ ఎంఎం ఉంటుంది మేబీ, బట్ పర్టికులర్ సైజ్ అయితే నాకు తెలీదు. నెక్స్ట్ ఈ క్లిప్ వచ్చేసి నేను స్క్వేర్ షేపే యూస్ చేశానండి, స్మాల్ స్క్వేర్ షేప్ యూస్ చేశాను. ఈ డిజైన్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. బ్యాంగిల్స్లో కూడా నేను ఇదే మోడల్ చూపించాను. దీంట్లో నేను అక్కడక్కడ మల్టీ కలర్లో వాళ్ళు త్రీ ఎంఎం కావాలి అని చెప్పారు. త్రీ ఎంఎం రౌండ్ షేప్ అయితే యూస్ చేశాను అనమాట. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట. ఎవరికైనా ఆర్డర్స్ కావాలి అనుకుంటే ఫస్ట్లో నేను ఇచ్చిన నంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ ఈ క్లిప్స్లో మీకేం నచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు ఇచ్చే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. మరింత వీడియో మరిన్ని వీడియోస్ చేసేయడానికి ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. Thanks for watching friends. Bye bye, take care.